హలో అండి. నవంబర్ నాలుగున అమెరికాలో జరిగిన ఎన్నికల గురించి నేను చేస్తున్న రెండవ వీడియో అది. ఆ ఫలితాల గురించి, నా ఆలోచనలు దాని గురించి. ఉదయాన్నే ఒక వీడియో పెట్టాను పార్ట్ వన్, దీన్ని పార్ట్ టూ అంటున్నాను. Hopefully there is no need for part three. కానీ చెప్పాలనుకున్నదంతా చెప్పాలని టైం పడుతుంది, చెప్తే దాన్ని ఎడిట్ చేయడానికి ఇంకా టైం పడుతుంది. అంత టైం ఈ రోజైతే లేదు. ఉదాహరణకి పొద్దున్నే లేచిన వెంటనే వార్తలన్నీ ఆకలింపు చేసుకుని ఒక వీడియో పెట్టాను పార్ట్ వన్. దాని తర్వాత ఒక పెద్ద మీటింగ్ ఉంది. ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత సో టైం చూసుకొని ఇది రికార్డ్ చేస్తున్నాను, కొంతవరకు ఎడిట్ చేసి మళ్ళీ వర్క్కి వెళ్ళాలి. అక్కడ ఇంకో రెండు మీటింగ్లు ఉన్నాయి, ఆ తర్వాత టీచ్ చేయాలి. ఇది నా గోల, నా గోల నాదే. కానీ జస్ట్ ఈ మధ్యలోనే నా ఈ ప్యాషన్తో చేస్తున్నాను. ఈ ప్యాషన్ నాకు ఎంతో రెట్టింపైంది, ద్విగుణీకృతమైంది అనమాట. ఎందుకంటే నేను ప్రీ ఎలక్షన్స్ ముందు ఏ ఒక వంద ఒక ఐదారు వందల మంది చూస్తారేమో అనుకుని పెట్టిన వీడియో దాన్ని నాలుగున్నర వేల మంది చూశారు. అంత ఇంట్రెస్ట్ ఉందని నాకు తెలియదు. అందుకనే ఈ రెట్టించిన ఉత్సాహంతో ఏమైనా సరే ఈ ఎన్నికల గురించి నేను ఇంత ఫాలో అవుతున్నాను, నా ఆలోచనలను ఎలా కెమెరాలో చూస్తూ చెప్పేయటమే కదా, సరే చూద్దాం అని చెప్పి మొదలుపెట్టాను. ఇది between meetings and between all the work I have to do. ఎటు పని గురించి మాట్లాడుతున్నాను కాబట్టి నాకు కొత్త బాస్ అండి. కొత్త బాస్ కాబట్టి నేను పని మీద ఎక్కువ శ్రద్ధ చూపించాలి. ఎవరో తెలుసా నా కొత్త బాసు? ఆవిడ పేరు అబిగేల్ స్పాన్బర్గర్. జనవరి ఐదో తారీఖే ఇప్పుడు పదవీ స్వీకారం చేస్తుంది. అప్పుడు నాకు బాస్ అవుతుంది. అంటే మా యూనివర్సిటీ స్ట్రక్చర్ అంతా అలాగే ఉంటుందండి. ఇప్పుడు స్టేట్ యూనివర్సిటీ సిస్టంలో పనిచేసే వాళ్ళందరికీ అల్టిమేట్ బాస్ వచ్చి గవర్నర్ అవుతాడు. ఆ రకంగా నాకు బాస్ అనమాట. ఇది నవంబర్ మూడో తారీఖున ఎన్నికలకు ముందు రోజు పెట్టిన వీడియో. ఇది ఇదే నాలుగున్నర వేల మంది చూసిన వీడియో. అందులో ప్రశ్న, నాలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు ట్రంప్ పునాదులు కదలబోతున్నాయా? సమాధానం మీకు ఆల్రెడీ తెలిసిపోయింది. ట్రంప్ పునాదులు కదిలిపోయాయి ఎన్నో విధాలుగా. ఇక ఎన్నికల ఫలితాల గురించి మాట్లాడుకుందాం. నవంబర్ మూడో తారీఖు చేసిన వీడియోలో నేను ఒక తప్పు లెక్క చెప్పాను మీకు. కమలా హ్యారిస్ ట్రంప్ మీద పది పాయింట్ల ఆధిక్యతతో గెలిచింది కాబట్టి అబిగేల్ స్పాన్బర్గర్ కనీసం పన్నెండు పాయింట్లతో అన్నా కానీ గెలిస్తే కానీ అది నిజంగా గెలిచినట్టు కాదు అన్నాను. ఒక చిన్న పొరపాటు జరిగింది అక్కడ. కమలా హ్యారిస్ పది పాయింట్ల తేడాతో గెలవలేదు ట్రంప్ మీద. ఫైవ్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ అంటే దాదాపు ఆరు శాతం. అంటే ఆరు శాతం అంటే అంతకంటే ఎక్కువ కావాలంటే ఎనిమిది అవ్వచ్చు, తొమ్మిది అవ్వచ్చు, పది అవ్వచ్చు. చూడండి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్ దాదాపు పదిహేను శాతం ఆధిక్యతతో గెలిచింది అబిగేల్ స్పాన్బర్గర్ విన్సమ్ ఎర్ల్ సియర్స్ మీద. ఇది సాధారణమైన ఉతుకుడు కాదండి, వీర ఉతుకుడు, వీరబాదుడు. Of course Winsome Sears is a bad candidate and so she is not Trump, and also Trump is not on the ballot. Still it's a fair comparison. అందుకనే ఇంకా అంత మార్జిన్ ఎక్కువ ఉండాలి అనుకుంటున్నాను. అది క్యాండిడేట్ క్వాలిటీకి సంబంధించిన మార్జిన్. అలాగే ట్రంప్ మీద ఆధిక్యత నిజంగా అసలు ఇది ట్రంప్ మీద ఏవగింపు కలపడతాం అంటే ఆ మార్జిన్ ఎంత ఎక్కువైతే ట్రంప్ మీద అంత ఏవగింపు ఎక్కువ అన్నమాట. సో ఆ అంకెలన్నీ చూపిస్తాను మీకు.
ఇప్పుడు ఈ ఈ పిక్చర్ చూడండి, మీరు ఎలా అర్థం చేసుకోవాలంటే బ్లూ యారో అంటే అది డెమోక్రాట్లకు సంబంధించింది. అది ఈ యాంగిల్లో లెఫ్ట్ వైపు స్వింగ్ ఉంటే దాన్ని డెమోక్రాట్ వైపు స్వింగ్ అయినట్టు. ఆ లెంగ్త్ ఆఫ్ the arrow ఎంత స్వింగ్ అయినట్టు చూడాలి మీరు. మీరు అక్కడ అంత బ్లూ డామినేషన్ ఉందంటే ప్రతి ఒక్క కౌంటీలోనూ ఆ బౌండరీస్ అన్ని కౌంటీస్ అంటే జిల్లాలు, ప్రతి ఒక్క కౌంటీలోనూ డెమోక్రాట్స్ వైపు గాలి మళ్ళింది. ఇప్పుడు ఈ మ్యాప్ కాకుండా కింద నంబర్స్ చూడండి. వీటిని ఎలా ఇంటర్ప్రిట్ చేయాలంటే ఇప్పుడు ఫేర్ఫాక్స్ కౌంటీ, మేము నేను ఉండేది ఫేర్ఫాక్స్ కౌంటీ, ఇందులో గెలిచింది స్పాన్బర్గర్ నలభై ఏడు పాయింట్ల ఆధిక్యతతో. ఎవరి మీద? విన్సమ్ సియల్స్ సియర్స్ మీద నలభై ఏడు పాయింట్ల ఆధిక్యతతో. ఈ నెంబర్ ఏంటంటే పన్నెండు పాయింట్లు ట్రంప్ కమలా హ్యారిస్కి కంటే ఎక్కువ వచ్చాయి తనకి అని. అంటే దీన్ని ఎలా ఇంటర్ప్రిట్ చేయాలంటే ఇది నలభై ఏడు మైనస్ పన్నెండు ముప్పై ఐదు, అంటే కమలా హ్యారిస్కి ట్రంప్ కంటే ముప్పై ఐదు శాతం ఎక్కువ వచ్చాయి. స్పాన్బర్గర్కి సియర్స్ మీద నలభై ఏడు పాయింట్లు ఎక్కువ వచ్చాయి. అది ఆ పన్నెండు పాయింట్ల డిఫరెన్స్. ఇలా చూసుకుంటూ పోతే ప్రతి ఒక్క కౌంటీలోనూ ఇక్కడ ఈ హ్యానోవర్ కౌంటీలో విన్సమ్ సియర్స్ గెలిచింది ఇరవై ఒక్క పాయింట్ల ఆధిక్యతతో. కానీ ఐదు పాయింట్లు డెమోక్రాట్స్ వైపు మొగ్గు చూపిస్తుంది. అంటే పోయిన సంవత్సరం ట్రంప్ ఇక్కడ ఇరవై ఒకటి ప్లస్ ఐదు ఇరవై ఆరు పాయింట్ల ఆధిక్యతతో కమలా హ్యారిస్ మీద గెలిచాడు ఇదే కౌంటీలో. అంటే సియర్స్ ఒక ఐదు పాయింట్లు కోల్పోయింది ట్రంప్ మీద పోల్చుకుంటే. మెక్లన్బర్గ్ కౌంటీలో కొంచెం ఇసుమంత ఆధిక్యతతో సియర్స్ ట్రంప్ కంటే ఎక్కువ తెచ్చుకోగలిగింది పాయింట్ సెవెన్ పర్సెంట్. ఇంకొక కౌంటీ నార్తంబర్లాండ్, అపోమాటెక్స్, ఇది ఇవన్నీ బుడిబిడి కౌంటీస్ అండి. ఏడు వేల మంది, ఆరు వేల ఎనిమిది వందల మంది, ఎంతమంది ఉన్నది. చాలా తక్కువ కౌంటీస్లో ఒక ఆరు కౌంటీలకు మాత్రమే విన్సమ్ సియర్స్ ట్రంప్ కంటే ఎక్కువ తెచ్చుకుంది డెమోక్రాట్ అభ్యర్థి కన్నా. ఇక్కడ ఫేర్ ఫ్యాక్స్ వచ్చేసి లార్జెస్ట్ కౌంటీ మేము ఉండేది, more than million and half అంత ఉంటారు ఇక్కడ, ఎగ్జాక్ట్ గుర్తులేదు నెంబర్. ఇప్పుడు ఫేర్ ఫ్యాక్స్ కౌంటీతో పోల్చుకుంటే స్పాట్సిల్వేనియా, అంటే నేను కొన్ని కౌంటీస్ నాకు తెలిసిన వాటిని ఎక్కువగా ఫోకస్ చేస్తాను. స్పాట్సిల్వేనియా కౌంటీలో స్పాన్బర్గర్ గెలిచింది రెండు పాయింట్ల ఆధిక్యతతో, అది about ten percent of Fairfax County. దీని ప్రాముఖ్యత ఏంటంటే ఇక్కడ డెమోక్రాట్స్ ఎప్పుడు గెలవలేదు. నాకు తెలిసి గత ముప్పై సంవత్సరాల్లో గెలవలేదు, అంతకుముందు నలభై సంవత్సరాల్లో గెలవలేదు, అసలు ఎప్పుడు గెలవలేదు. నేను వెళ్ళి చెక్ చేశాను, రెండు వేల ఎనిమిది వరకు చెక్ చేశాను. ఆ తర్వాత డేటా, అంతకుముందు డేటా నేను చెక్ చేయలేదు, but I take the words for it. So this is how it is looking. అంటే వీరబాదుడు అంటే వీరబాదుడు. ఇప్పుడు వర్జీనియాలో అన్ని రిజల్ట్స్కు వెళ్తే ఓకే, ఈవిడ మాకు వుడ్ బి బాస్, జనవరి నుంచి Abigail will be my would be boss.
జే జోన్స్ నేను ఓట్ చేసిన క్యాండిడేట్. ఇది లేటెస్ట్ రిజల్ట్స్ ప్రకారం he is like, నేను ఫస్ట్ పెట్టిన వీడియోలో కంఫర్టబుల్గా ఐదు పాయింట్ల వరకు గెలిచాడు అన్నాను. But when you look at it, he won by more than seven points, almost seven పాయింట్స్తో గెలిచాడు. నేను ఓడిపోతాడేమో అని అనుకున్న క్యాండిడేట్ ఆల్మోస్ట్ సెవెన్ పాయింట్స్తో గెలిచాడు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే Abigail Spanberger very strong candidate, national security credentials ఉన్నాయి, పెద్ద గొప్ప స్పీకర్ కదా. Not necessarily every good candidate is a good speaker, not necessarily every good speaker is a good candidate. So అది అది మీకు తెలిసిన విషయమే. This guy, thanks to her strength, this guy won. This guy, very flawed candidate Jay Jones, he won. I'm glad he won. నేను అతనికి ఎందుకు ఓటేసానో చెప్పాను, దాని గురించి మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ వర్జీనియా రాష్ట్రంలో ఉప గవర్నర్లకు కూడా సెపరేట్ ఓటింగ్ చేస్తారు. ఆవిడ కూడా పదకొండు పాయింట్లకి తేడాతో గెలిచింది. ఇప్పుడు నిన్న జరిగిన ఎలక్షన్స్ని ఒక ప్రకృతి విపత్తు అంటే న్యాచురల్ డిజాస్టర్తో పోల్చదలుచుకుంటే you can say it is a tornado or hurricane or tsunami. ఇది tsunami, blue tsunami, blue wave కాదు, బ్లూ సునామీ. ఈ ఇది వర్జీనియా లెజిస్లేచర్ అండి. వర్జీనియా లెజిస్లేచర్ అంటే ఇప్పుడు ఈక్వలెంట్ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీయో తెలంగాణ అసెంబ్లీ లాంటిది అనుకోండి. ఎలక్షన్స్కి వెళ్ళటానికి ముందు డెమోక్రాట్ అభ్యర్థుల ఆధిక్యత ఎంత? Fifty one to forty nine, వంద సీట్ల అసెంబ్లీలో. ఇప్పుడు ఇక్కడ మీకు ఈ న్యూయార్క్ టైమ్స్ దాంట్లో కనపడేది అరవై ఒకటి ముప్పై ఒకటే, కానీ మొత్తానికి వాళ్ళ ఆధిక్యతతో ఉన్నది కూడా చూసుకుంటే ఇప్పుడు అరవై నాలుగు ముప్పై ఆరు, యాభై ఒకటి నుంచి అరవై నాలుగు వెళ్ళారంటే పదమూడు స్థానాలు గెలుచుకున్నారు డెమోక్రాట్స్. వీరబాధ వీరబాదుడహ. ప్రస్తుతం మా గవర్నర్ రిపబ్లికన్, మా అటార్నీ జనరల్ కూడా రిపబ్లికన్, అలాగే లెఫ్టినెంట్ గవర్నర్, ఉప గవర్నర్ కూడా యాక్చువల్లీ ఐమై అబిగేల్ స్పాన్బర్గర్కి అపోజింగ్ క్యాండిడేట్ విన్సమ్ అల్సియర్స్, ఆవిడ కూడా రిపబ్లికన్. ఈ మూడు స్థానాల్లోనూ డెమోక్రాట్స్ గెలిచారు. అంటే they they're gaining the entire, it's a clean sweep. ఆ పైన అసెంబ్లీలో పదమూడు స్థానాలు గెలుచుకున్నారు. ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఎలక్షన్లో ఏమైందంటే హిస్పానిక్ ప్రజలు ట్రంప్ వైపు కొంచెం మొగ్గు చూపించారు వాళ్ళ ఓటింగ్. ఇదే ట్రెండ్ కంటిన్యూ అయిపోతుంది అది ఇది అనుకుని డెమోక్రాట్స్ అంతా అలో లక్షణ అని ఏడుస్తున్నారు. ఇది ఈ పరిస్థితుల్లో అందరూ దృష్టి, అది ఒక హిస్పానికే కాదండి, బ్లాక్ ఓట్ కూడా కొంచెం ట్రంప్ గెయిన్ అయ్యాడు లాస్ట్ ఇయర్. అందుకని చెప్పి అందరూ ఆ హిస్పానిక్ ఓట్ ఎలా ఉంటుంది, బ్లాక్ ఓట్ ఎలా ఉంటుంది అన్న విషయం మీద దృష్టి కేంద్రీకరించారు. నేను కూడా, నేను అంటే నేను రాజకీయ పరిశీలకుణ్ణి, ఎంతూజియాస్ట్నే కానీ నేను పరిశీలకుణ్ణి కాదు, కొంచెం అదే వృత్తిగా చేసే వాళ్ళని ఫాలో అవుతూ ఉంటాను. అలాగే నాకు నాకు తెలియటం ఈ ఈ విషయాలు. ఇప్పుడు నేనుండే టౌన్షిప్కి పక్కనే ఉండేది మెనాసస్ పార్క్ అని ఒక నా పక్కనే ఉంటుంది. పదిహేడు వేల మంది ఎంతో ఉంటారు. అందులో నలభై ఆరు శాతం మంది హిస్పానిక్స్. వాళ్ళు పోయిన సంవత్సరం హిస్పానిక్స్ హిస్పానిక్ పాపులేషన్లో కమలా హ్యారిస్ గెలిచింది పోయిన సంవత్సరం ట్రంప్ మీద ఇరవై పాయింట్లతో. అదే టౌన్లో అబిగేల్ స్పాన్బర్గర్ నలభై రెండు పాయింట్లతో గెలిచింది. అంటే అంతకు ముందు పోయిన సంవత్సరం ఎన్నికలకు ముందు హిస్పానిక్స్ ఎక్కువగా డెమోక్రాటిక్ ఓటు వేసేవాళ్ళు. లాస్ట్ ఇయర్ ట్రంప్ వైపుకు మొగ్గారు చాలా మంది, స్టిల్ డెమోక్రాట్సే గెలిచారు. ఆ మొగ్గు ఏంటంటే హిస్పానిక్ పాపులేషన్ పెరుగుతోంది కాబట్టి పోను పోను మున్ముందు ఎక్కువగా రిపబ్లికన్ పార్టీకి అత్యధిక మెజారిటీ వస్తుంది అనుకున్నారు. ఆహా, మొత్తం గాలి తిరిగింది, కంప్లీట్గా తిరిగింది. నలభై రెండు శాతం ఈ సంవత్సరం అబిగేల్ స్పాన్బర్గర్ తన రిపబ్లికన్ అభ్యర్థి కంటే ఎక్కువ వచ్చింది. అంటే ఇంతకు ముందు ఎలా ఉండేదో అలాగే హిస్పానిక్ ఓటింగ్ ప్యాటర్న్ తిరిగి వచ్చేసింది. ఇది ఎన్బీసీ న్యూస్ వాళ్ళు ప్రచురించిన స్టాటిస్టిక్స్ అండి ఇవి. ఇది అఫ్ కోర్స్ సేమ్ నెంబర్స్. ఇక్కడ కొంచెం కౌంటీస్ ఏ ఏ కౌంటీస్లో ఎక్కువ ఉన్నదన్నది ఇక్కడ పిక్టోరియల్గా క్లిక్ చేసి మరీ చూడొచ్చు. అది న్యూయార్క్ టైమ్స్ దాంట్లో కూడా చూడొచ్చు. ఎనీవే, సో you ఇప్పుడు ఇక్కడ చూడండి, రిపబ్లికన్స్ మీకు మ్యాప్ చూపెట్టేసి చూడండి అంత రెడ్గా ఉంది అంటారు. ఇప్పుడు land mass won't vote, people vote, right? Most people live in these blue counties. అందుకనే అక్కడ ఎక్కువ డెమోక్రాటిక్ డామినేషన్ ఉంటుంది. ఇప్పుడు మీకు ఒక కం ఇది తీసుకోండి, ఇక్కడ పంతొమ్మిది, ఇది మొత్తం ఇక్కడ ఓట్ల లెక్క చూసుకుంటే ఇది దాదాపు నలభై వేలు నలభై నలభై వేలు ఉంటారు అనుకుందాం ఈ కౌంటీలో. ఈ పక్కనే ఉన్న కౌంటీలో చూస్తే ఎంతమంది ఉన్నారు? పదిహేను వేల మంది కూడా లేరు. సో అలా బుడి బుడి కౌంటీస్లో తక్కువ మంది జనాలు ఉన్న చోట ఎక్కువగా రిపబ్లికన్ డామినెన్స్ ఉంటుంది. So this is this is typical of any state. ఏ స్టేట్కి వెళ్ళినా కానీ ఎక్కువ పాపులేషన్ ఉన్న చోటంతా బ్లూ ఉంటుంది. మీరు ఆ మ్యాప్ చూపించి ఇదంతా రెడ్ ఉంది, అంతా రిపబ్లికన్స్ ఓటేశారు అన్న భ్రమ కల్పించడానికి సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారాలు చేస్తూ ఉంటారు Republicans. Land does not vote, people vote. So అది గుర్తుపెట్టుకోండి. ఈ ఈ అదర్ స్టాటిస్టిక్స్ నేను చూస్తూ ఉంటానండి. ఇవన్నీ ఎగ్జిట్ పోల్స్ బేసిస్ చేసినవే. Again, exit polls numbers tend to be solid. ఇవ వీటన్నిటి గురించి మాట్లాడదలుచుకోలేదు, భయపడబాకండి. ఇప్పుడు రిపబ్లికన్ అభ్యర్థి విన్సమ్ సియర్స్ బ్లాక్ అభ్యర్థి, అబిగేల్ స్పాన్బర్గర్ వైట్ అభ్యర్థి. ఇప్పుడు వీళ్ళు ఈ white people if they are racist, తెల్లమ్మాయికి ఎందుకు ఓటేయలేదనే ప్రశ్న అడిగారు అనుకోండి, okay, it may be a flawed question, but I I will allow that. ఇక్కడ వీళ్ళకి పార్టీ మీద ఎక్కువ అఫినిటీ, ఎందుకంటే ఆ పార్టీ రిలీజియస్ రిలీజియన్ సమర్థిస్తుంది. Basically some of them even go to the extent of this is a Christian nation, it has to be a Christian constitution, ఈ రకంగా మాట్లాడు. ఇక్కడ జాత్యహంకారమే కాదు, కొంత రిలీజియస్ ఫీవర్ కూడా చూడాలి మీరు. రిపబ్లికన్స్కి డెమోక్రాట్స్ మీద ఆరు పాయింట్ల ఆధిక్యత ఉంది తెల్ల తెల్ల జాతీయులతో. అదే non white somebody like me eighty two to seven seventeen percent. ఇప్పుడు ఎగ్జాక్ట్ పాపులేషన్ ఎంతమంది ఉన్నారు, వైట్ ఎంతమంది, నాన్ వైట్ ఎంతమంది ఉన్నారు ఈ చార్ట్లో తెలియదు, బట్ వెబ్లోకి వెళ్ళి చెక్ చేసి చూసుకోవచ్చు.
Again, white men predominantly voting Republican, white men. White women, majority, good majority by ten points, they vote uh, Democratic. Black men, eighty-eight percent Democratic. Black women, the heartbeat of Democratic Party, ninety-six percent Democrats. Young people, eighteen to twenty-four, ఇది మోస్ట్ కవెటెడ్ డెమోగ్రాఫిక్ అనమాట. ఇది లాస్ట్ ఇయర్ ఈ young people eighteen to thirty nine age గ్రూప్లో ట్రంప్ గెయిన్డ్ అలాట్, అంతా పోయింది ఇప్పుడు. So this is very encouraging, sixty eight percent very encouraging అని ఎందుకంటున్నానంటే, not from the perspective of the Democratic Party, from the perspective of restoring sanity. ఇప్పుడు ట్రంప్ అంటాడు ఎంత ఎదవైనా పర్లేదు ఓటేసుకున్నాను ఏ పార్టీ అయినా. ఇప్పుడు ట్రంప్ డెమోక్రాట్ అయితే ఇదే విధంగా విమర్శిస్తాను నేను. So that is that is my my point. Then ఏజ్ని racial ethnic గ్రూపులుగా కూడా డివైడ్ చేశారు. ఇది మీకు అవకాశం వస్తే చూడండి, this is very fascinating way to look at it. యూజువల్గా ఇలాంటి కీ డెమోగ్రాఫిక్ నెంబర్స్ ఏంటి, వైట్ మెన్ ఎలా ఓట్ చేశారు, వైట్ ఉమెన్ ఎలా ఓట్ చేశారు, white college educated, white women college educated ఎలాగా, ఏషియన్స్ ఎలాగా, బ్లాక్ హిస్పానిక్ ఎలాగా, ఇలాంటివన్నీ కొంచెం గుర్తుంటాయి. అన్నీ గుర్తుండవు కానీ అఫ్ కోర్స్ అప్పుడప్పుడు వెళ్ళి చెక్ చేస్తూ ఉంటాను అనమాట. ఈ స్టాటిస్టిక్స్ అన్ని చూసిన తర్వాత నేను ఒక విషయం ఘంటాపదంగా చెప్పగలను, ఇది అట్టాడిట్టాటి ఉతుకుడు కాదండి, వేరే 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 ఉతుకుడు. రిపబ్లికన్స్ ఆల్రెడీ ట్రంప్ మీద తిరగబడకపోతే ఇది పొలిటికల్ మాల్ ప్రాక్టీస్. నేను ఫస్ట్ వీడియోలో చెప్పినట్టే చెప్తున్నాను, ఈ వారం ఎండింగ్ లోపు ఫెడరల్ షట్ డౌన్ ఆపేస్తారు. యాక్చువల్గా తను కూడా ట్వీట్ చేశాడు, ఏది ఒక ఒప్పందానికి రండి అన్నట్టుగా ట్వీట్ చేశాడు. నేను ట్విట్టర్లో చాలా మందిని ఫాలో అవుతాను, విఘ్నులను, పండితులను, ఇలాంటి వాళ్ళని, పోల్స్టర్స్, ఇలా రకరకాల వాళ్ళని. ఇతని పేరు మైక్ మ్యాడ్రిడ్. ఇతను ఒక హిస్పానిక్ హిస్పానిక్ పోల్స్టర్. చాలా he has very good insights. So ఇది this is not an insight, this an opinion అనుకోండి. తను అంటున్నాడు, probably not a good idea to have a Great Gatsby themed gala a few days before an election. Tone deaf అన్నాను కదా ఆ వీడియోలో చెప్పాను, Trump was tone deaf to have a Great Gatsby thing. ఇంకోటి ప్రస్ఫుటంగా తెలుస్తుంది ఏంటంటే, ఈ స్వింగ్స్ ఉన్నాయి చూసారా, pendulum swings this way, right? ఇప్పుడు కడుపు కాలితే ఆ పెండ్యులం స్వింగ్ చాలా ఫాస్ట్గా అవుతుంది. ఒక పది సంవత్సరాల క్రితం హిస్పానిక్స్ అందరూ ఎక్కువగా వాస్ట్ మెజారిటీ డెమోక్రాట్స్ ఓటేశారు. నిదానంగా ఈ ట్రంప్ వచ్చిన తర్వాత ట్రంప్ వైపుకి లాస్ట్ అంటే మెజారిటీ కాదు కానీ మొగ్గు ఎక్కువ కనపడింది. మళ్ళీ ఇప్పుడు కంప్లీట్గా ఆపోజిట్ సైడ్కి వెళ్ళారు. అంటే వీళ్ళందరూ they are voting with their stomachs, high inflation ఇలాంటివి. ఈ immigration is an issue, but it ranked from third to seventh exit polls ప్రకారం. అవన్నీ వేరే ఎక్కువగా మాట్లాడుకోవచ్చు, అవన్నీ మున్ముందు ఇంకా ఎక్కువ మాట్లాడుకోవచ్చు.
By the way, ఇది నేను రికార్డ్ చేస్తున్నప్పుడు వచ్చిన అప్డేట్ అండి. ఈరోజు ఉదయం వైట్ హౌస్లో మీటింగ్లో ట్రంప్ ఇది అన్నాడట. I thought we would have a discussion after the press leaves about what last night represented and what we should do about it, and also about the shutdown, how that relates to the last, uh, how that relates to last night. I think if you read the pollsters, the shutdown was a big factor, negative for Republicans. You think? You think? నువ్వు స్పీకర్ గాడు వీళ్ళందరూ వచ్చి ఇది డెమోక్రాట్ షట్ డౌన్, డెమోక్రాట్స్ వల్ల షట్ డౌన్ అని చెప్పి పిచ్చి కోతలు కూసినంత మాత్రాన ప్రజలంత మూర్ఖులు కాదు. Yeah, that's what happened. So anyway, first వీడియోలో చెప్పిందే మళ్ళీ రీఇటరేట్ చేసి చెప్తున్నాను. End of this week, shut down will be shut down and more Republicans will start speaking against Trump. Mark my words. దీంట్లో వర్జీనియా కవర్ చేయడానికే పూర్తిగా టైం చాలలేదండి. ఇంకా కొన్ని పాయింట్లు ఉన్నాయి, నాకు గుర్తు రావట్లేదు. మీటింగ్ టైం అవుతుంది. So I have to go. Talk you later. Bye.